దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. హల్లెలూయా. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకముగా మన వలన సంఘము ద్వారా కలుగునుగాక, నిరంతరము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనల యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడుల నుండి దుష్టుల నుండి మమ్ము తప్పించుము. ఎందుకనగా నీదే రాజ్యము, నీదే శక్తి బలము, నీదే మహిమ, నిరంతరం నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise the lord. యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి. ఆత్మ నన్ను ఎత్తి తోడుకొని పోగా నా మనసునకు కలిగిన రౌద్రాగ్ని చేత బహుగా వ్యాకులపడుచు కొట్టుకొని పోయినప్పుడు యెహోవా హస్తము నా మీద బలముగా వచ్చెను. దేవునికి స్తోత్రం. మరి దేవుని వాక్యము చాలా స్పష్టంగా సెలవిస్తుంది. దేవుని ఆత్మ ప్రవక్తను ఎత్తుకొని వెళ్ళినప్పుడు తాను చేయవలసినటువంటి పనిని బట్టి, తాను వెళ్ళవలసినటువంటి స్థలమును బట్టి దేవుని ఆత్మ ద్వారా మరి ప్రవక్త బయలుదేరి వెళ్ళినప్పుడు అతనిలో రౌద్రాగ్ని అంటే కోపము చేత, లేదంటే ఆవేశం, ఆత్మావేశము అనొచ్చు, ఆ అగ్ని చేత అతడు మండుచూ ఉన్నప్పుడు అతనిలో వ్యాకులం అనగా తీరని బాధ తన ప్రజలను బట్టి, వారి తిరుగుబాటును బట్టి, మరి వాటిని బట్టి ఆయన తీసుకొని వెళుతూ ఉన్నప్పుడు, కొట్టుకొని పోయినప్పుడు యెహోవా హస్తము నా మీద బలముగా వచ్చెను. దేవునికి స్తోత్రం. చాలాసార్లు మరి దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు తన వరముల గురించి తెలియజేస్తాడు. మరి దేవుడు కొలతలేని ఆత్మనిస్తాడు. ఆత్మను పొందుకున్న వాళ్ళు ఆ ఒక అగ్నిని కలిగి ఉంటారు, ఒక ఆవేశమును కలిగి ఉంటారు.
మరి దేవుని వాక్యము ఆత్మవరాల్లో, మరి ఆత్మ ఫలములో ఆశా నిగ్రహము అనేటువంటి మాట ఉంటది. అంటే సెల్ఫ్ కంట్రోల్. మనము దేవుని కోసం పనిచేస్తూ ఉన్నా ఈ వరము లేకపోతే, మనలో ఈ ఫలము లేకపోతే మనము చేయాల్సిన పనిని సరిగ్గా చేయలేకపోవడమే కాకుండా దానికి వ్యతిరేకమైన ఫలితము వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఆవేశము నియంత్రించబడాలి. సెల్ఫ్ కంట్రోల్ని బైబిల్ లాంగ్వేజ్లో ఆశా నిగ్రహం అంటారు. మన జనరల్గా మనం ఆలోచిస్తే స్వయం నియంత్రణ అనే మాట కూడా వస్తుంది. అంటే దేవుని వాక్యము సెలవిస్తుంది, రాజ్యములు గెలవగ రాజ్యములను గెలవగలిగిన వాడు యుద్ధం చేసి తన మనసును గెలవలేకపోతే, తన మనసును స్వాధీనపరుచుకోకపోతే వ్యర్థము అని. ఇక్కడ మరి దేవుడి యొక్క మాటలు విన్నాడు, దేవుని ఆత్మ ద్వారా ఇతను కొనిపోబడుతున్నాడు. ఇతనిలో రౌద్రాగ్ని ఉంది మరియు వ్యాకులము ఉంది, అనగా బాధ ఉంది. తన ప్రజలు తప్పిపోయినారే, తన ప్రజలు దేవుని నుండి తొలగిపోయినారే, దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారే అని దేవుడే బయలుపరిచినప్పుడు ఎంతో బాధకు లోనైనాడు. దానితో పాటు ఏమంటున్నాడు, ఆత్మ ద్వారా అతనిలో రౌద్రాగ్ని ఉంది, అంటే విపరీతమైన ఆవేశం, విపరీతమైన కోపం తన ప్రజల మీద. ఎందుకు దేవునికి వ్యతిరేకంగా వీళ్ళున్నారు. మరి అదే సమయంలో యెహోవా హస్తము నా మీదికి బలముగా వచ్చెను అనే మాట రాయబడింది. దేవుని హస్తము మన మీద ఉండడం వలన మనము నియంత్రించబడతాం. We will be under control. ఒక్కోసారి మనం కోపంలో ఉన్నప్పుడు మన తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, అవునా, మరి అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, వారి చెయ్యి మన మీదేసి నియంత్రిస్తారు. They control us, అవునా? సో దేవుని కృపను బట్టి ఇక్కడ రౌద్రాగ్ని చేత, వ్యాకులము చేత, రెండు బాధ మరియు కోపము రెండిటి చేత ఈ ప్రవక్త మండుచు ఉన్నప్పుడు దేవుని హస్తం అతని మీదికి బలముగా దిగి వచ్చింది. టు కంట్రోల్ హిమ్, ఆయనను నియంత్రించడానికి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరము దేవుని చెయ్యి ద్వారా నియంత్రించబడాలి.
మనం ఎక్కడ ఉండాలా, ఎక్కడ ఉండకూడదు, ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడకూడదు, ఆవేశంగా మాట్లాడాలన్నా ఆలోచనతో మాట్లాడాలన్నా, మనకు మనం చేయాల్సిన పని చేసి వచ్చేస్తే సరిపోతుందా? చేయాల్సిన పని నుండి మంచి ఫలితాన్ని మనం సాధించాలన్నా ఖచ్చితంగా మనం అందరము ఫలితం సాధించాలి. ఈ ఫలితం సాధించడం కొరకు దేవుని హస్తము మన మీద నిలిచి ఉంది. మనల్ని కంట్రోల్ చేస్తుంది. ఎన్నోసార్లు కోపం వస్తుంది అందరి మీద, బాధ అనిపిస్తుంది, వినకున్నారే దేవుని మాట. కానీ దేవుని మహాకృపను బట్టి ఆయన హస్తము మన మీద ఉండడం వలన మనం నియంత్రించబడుతున్నాం. We are under control. దేవుని చేతుల మీద మనం నియంత్రించబడుతున్నాం. దేవుని కృపను బట్టి మరి మనం పొందుకోవాల్సిన ఫలితానికి ఈ నియంత్రణ అనేది చాలా అవసరం. మాటను అదుపులో పెట్టుకోవాలా, కంటి చూపును అదుపులో పెట్టుకోవాలా, ప్రవర్తనను అదుపులో పెట్టుకోవాలా, ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవాలా, కోపాన్ని అదులో అదుపులో పెట్టాలా. మరి ముఖ్యంగా బాధ నుండి, ఈ బాధ నుండి మనం విడుదల పొందుకోవాలా. అవునా? ఆవేశంలో బాధలో పనిచేస్తే ఫలితం రాదు. ఖచ్చితంగా మనము ఒక సెల్ఫ్ కంట్రోల్ అనే సిచ్యువేషన్లోకి రావాలి. అవునా? మనము స్థిరపరచుకోవాలా మన మనస్సును, మన ఆవేశాన్ని, ఆలోచన అనే ధోరణిలోకి మనం రావాలి. ఏం మాట్లాడుతున్నాను, కోపంతో ఏమంటే ఏం మాట్లాడేసి, అవునా, మరి జరగాల్సిన పనిని పూర్తిగా చెడగొట్టుకునే వారిగా మనం ఉండకూడదు. మరి ఆ కోపంలో మంచి ఆలోచనే ఉండొచ్చు, మంచి ఉద్దేశమే ఉండొచ్చు, కానీ ప్రవర్తన ఆ ఉద్దేశాన్ని, ఆ ఆలోచనను, ఫలితాన్ని చెడగొడుతుంది. కాబట్టి ఇక్కడ దేవుని హస్తము ప్రవక్త మీదికి బలముగా దిగి వచ్చింది. అతని రౌద్రాగ్నిని, అతని వ్యాకులమును మరి నియంత్రించడానికి, కంట్రోల్ చేయడానికి దేవుని కృపను బట్టి ఇటువంటి హస్తము మన మీద ఉండాలి. ఈ హస్తమే మన మీద ఉండాలి. అవునా? మరి దేవుని కృపను బట్టి అనేకులను రక్షించుకోవడానికి సహనము ఎంతగానో ఉపయోగపడుతుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, సహనము గొప్ప కీడుల నుండి తప్పించును అని. దేవుడు మనల్ని నియంత్రించినప్పుడు మనలోకి వచ్చేటువంటి ఆత్మ ఫలం ఇది సహనం. ఆవేశము, కోపము చేత మనము ప్రవర్తించకూడదు. ఆవేశం అనేది లోపల రగులుచుంటది. ఉదాహరణకు ఒక గ్యాస్ సిలిండర్ ఉంది, అవునా? అది దాన్ని స్టవ్ కంట్రోల్ చేస్తుంది, ఎంత వెలుగు రావాలి.
ఎంత మంట రావాలి, అవునా? మొత్తము ఒకటేసారి అది పగిలిపోతే ఏమవుతుంది? ఆ ఇండ్లంతా బద్దలైపోతుంది కదా. దాన్ని కంట్రోల్గా మనం వాడితే రోజు ఆ ఇంట్లో కావలసినటువంటి ఆహారము దాని ద్వారా సిద్ధపరచబడుతుంది. ఖచ్చితంగా ఆవేశం కావాలి, కానీ అది నియంత్రించబడాలా, అది దేవుని వలన నియంత్రించబడాలి. దేవుని కృపను బట్టి మనమందరం కూడా దీని కొరకు ప్రార్థన చేయాలి. రెండూ కావాలి. మనుషులు దేవుని మాట వినకున్నారే, దేవునికి లోబడకున్నారే అనే బాధ మనలో ఉండాల. దేవుని కృపను బట్టి అదే రీతిగా మనుషులు మరి దేవుని మాట వినేటట్లు నేను పని చెయ్యాలా అనే ఆవేశం కూడా, ఆ అగ్ని కూడా మనలో అవసరం. కానీ నియంత్రణలో ఇవి పని చేయాలి. దేవుని హస్తము ఇతని మీదకి బలంగా ఎప్పుడైతే దిగి వచ్చానో అప్పుడు నేను కెబారు నది దగ్గర తెలాబీబు అను స్థలమునందు కాపురముండు చెరపట్టబడిన వారి యొద్దకు వచ్చి వారు కూర్చున్న స్థలమందు కూర్చుండి ఏమీయు చెప్పకయు కదలయకు కదలకయు ఉన్నవాడనై ఏడు దినములు వారి మధ్య ఉంటిని. మరి ఎంతో రౌద్రాగ్ని చేత, వ్యాకులము చేత, దేవుని ఆత్మ చేత కొనిపోబడినటువంటి ప్రవక్త, దేవుని హస్తము మరి ఆయన మీదికి ఎప్పుడైతే బలముగా దిగి వచ్చెనో, మరి తన ప్రజల మధ్యలోకి వెళ్ళినాడు, చెరలో ఉన్న ప్రజల యొద్దకు వెళ్ళినాడు. అనగా భౌతికంగా బానిసత్వంలో ఉన్న వారి యొద్దకు, ఆత్మీయంగా బానిసత్వంలో ఉన్న వారి యొద్దకు వెళ్ళినాడు. వారి యొద్దకు వెళ్ళినాడు కానీ ఒక్క మాట మాట్లాడలేదంట, కదలలేదంట. వారి యొద్దకు వచ్చి వారు కూర్చున్న స్థలమందు కూర్చున్నాడు, ఏమీ చెప్పకయు కదలయకయు ఉన్నవాడనై ఏడు దినములు వారి మధ్య ఉంటిని. ఏడు దినములు మౌనముగా వారి మధ్య ఉన్నాడు. ఇక్కడ ఇతని మౌనానికి, ఇతని స్థిరత్వానికి ఉన్న కారణము దేవుని హస్తము. రౌద్రాగ్ని చేత వచ్చిన వాడు ఏమి మాట్లాడకుండా ఉండిపోయాడు. మరి కొన్నిసార్లు దేవుడు మన నోటిని అదుపు చేస్తాడు, అవునా? మనము ఏమి మాట్లాడకుండా చేసేస్తాడు దేవుడు. మనలో ఏ చలనము ఉండదు, ఏ ఆవేశము ఉండదు. రెండుసార్లు నా జీవితంలో ఈ అనుభవాన్ని నేను బాగా బలంగా ఎదుర్కొన్నా.
ఒకసారి సుమారుగా గంటకు పైగా ఒక పెద్ద నేరం చేయాల్సినటువంటి పరిస్థితుల్లో, నేరం చేయడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితుల్లో ఆ క్షణం వచ్చేసినప్పుడు గంట పాటు సుమారుగా తొంభై తొమ్మిదిలో ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆ పెద్ద నేరం నుండి చేసే పరిస్థితుల్లో నన్ను నా ద్వారా అనేకులను ఆపేసి, ఏమి అంటే నోరు పెగల్లేదు, కదలడానికి కూడా ఆస్కారం లేకుండా అట్లే కూర్చుండిపోయాను. నేరం చేయకుండా అక్కడి నుండి వచ్చేసినాము. ఇంటి దగ్గరికి వస్తే ఇంట్లో పరిస్థితులు అప్పుడు కనపడుతున్నాయి. మా పెద్దక్కకు మంచిగా లేక కోమాలోకి వెళ్ళిపోతుంది. ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లాలని హైదరాబాద్కి కారు మాట్లాడుకొని రెడీ చేసుకుంటున్నారు. మరి నా ప్రమేయం లేకుండా నన్ను కారులో ఎక్కించేసుకొని మరి హైదరాబాద్కి వెళ్ళినారు. హైదరాబాద్లో నెల రోజులు హాస్పిటల్లో ఉండి ఆ పరిస్థితులు చూసినప్పుడు ఆ హాస్పిటల్లో వాళ్ళ ఏడుపులు, వాళ్ళ బాధ, వాళ్ళ రోగాలు, అవునా, సడన్ గా మనుషులు మరి అనారోగ్యం పాలైపోవడము, చనిపోవడము, యాక్సిడెంట్ కేసులు, ఆ రోదనలు, డబ్బులు కట్టలేక వాళ్ళ బాధలు, డబ్బులు ఉండి కాపాడుకోలేక ప్రాణం విలువ, ఆరోగ్యం విలువ, నెల రోజుల పాటు అక్కడ ఉండి అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఒక స్నేహితుడు లేడు, ఒక ఇంకొక ఆలోచన లేదు, ఆ పరిస్థితులనే చూస్తూ ఉన్నప్పుడు దేవుడు నాలో ఉన్న కఠినత్వాన్ని తీసేసినాడు, నాలో ఉండేటువంటి క్రూరత్వాన్ని తీసేసినాడు. నెల రోజుల పాటు ఆ హాస్పిటల్లో, హైదరాబాదులో నిమ్స్ హాస్పిటల్లో ఉంటే ఒక మనిషి ప్రాణం విలువ ఏంది, ఒక మనిషి ఆరోగ్యం విలువ ఏంది, వారి మధ్య ఉండే ప్రేమ అనురాగాలు ఎట్లుంటాయి అనేటివి దగ్గరగా నెల రోజులుండి చూసినప్పుడు దేవుడు ఎందుకు నన్ను ఆ గంట పాటు నా నోరు పెగలకుండా నేను కదలకుండా చేసినాడు అనేది అర్థమైంది. సో దేవుని కృపను బట్టి దేవుడు మనల్ని కంట్రోల్ చేస్తాడు. రెండు విషయాల్లో కంట్రోల్ చేస్తాడు. మనం చెడ్డ పనులు చేయకుండా కంట్రోల్ చేస్తాడు, మరి మంచి పనులను ఆవేశంతో కోపంతో చేయకుండా కూడా కంట్రోల్ చేస్తాడు. ఇక్కడ ప్రవక్త విషయంలో అతడు చేయాల్సిన పని దేవుని వాక్కును ప్రకటించడం, చాలా ఉత్తమమైన పని. కానీ అతనిలో ఏముంది? ఆవేశం ఉంది, అతనిలో వ్యాకులం ఉంది. ఆ రౌద్రాగ్ని చేత, వ్యాకులము చేత అతడు దేవుని పని చేయకూడదు.
దేవుని పని అతడు చెయ్యాలంటే అతన్ని స్థిరపరచాల. దేవుని హస్తం అతని మీదకి బలంగా దిగి వచ్చింది. ఏడు దినాలు ఒక్క మాట మాట్లాడక కదలక ఉన్నాడు. God is controlling, నేర్పిస్తున్నాడు దేవుడు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా బాప్టిజం తీసుకున్న వెంటనే అతని మీదికి ఆత్మ దిగి వచ్చినప్పుడు దేవుడు వెంటనే పరిచర్యకు అతన్ని నడిపించలేదు. అరణ్యంలోకి అతడు కొనిపోబడినాడు. నలభై దినాలు నలభై రాత్రులు ఉపవాసము చేత ఆ అరణ్యంలో ఉంటూ అపవాది చేత ఆయన శోధించబడినాడు. He was under control by God. దేవుడు అతన్ని నియంత్రిస్తూ మన ప్రభువుకు సహనాన్ని, అవునా, మరి దేవుని కృపను బట్టి దేవుడు పనిచేసే విధానం ఇది. దేవుడు ఎన్నుకున్న తర్వాత, ఏర్పాటు చేసుకున్న తర్వాత, పని అప్పగించిన తర్వాత, పని చేయుటకు మనం ముందుకు వచ్చిన తర్వాత దేవుని హస్తం మన మీద ఉండాలి. దేవుడు నియంత్రించాల మనల్ని, మన మాటను కూడా ఆయన నిర్ణయించాల. దాని వలన ప్రవక్త ఏడు దినములు ఒక మాట మాట్లాడక కదలక వారి మధ్య కూర్చుండిపోయినాడు. ఎటువంటి పరిస్థితుల్లోకి ప్రవక్త రావాలంటే వారి అంగీకారము తిరస్కారం వలన ఇతనిలో ఏ చలనము ఉండకూడదు. దేవుని వాక్కు ఏమి సెలవీయాలనో అది మాత్రమే ఇతను సెలవీయాలి. ఇత ఇక్కడ హ్యూమన్ ఇంటర్వెన్షన్ అనేది ఉండకూడదు. అంటే మానవ ప్రమేయము అనేది దేవుని పనిలో ఉండకూడదు. మానవునిలో ఉండే ఆవేశమైన, మానవులో మానవునిలో ఉండే కోపమైన, కృంగుబాటైన, బాధ అయినా ఏది దేవుని పనిలో ఉండకూడదు. ఉదాహరణకు అబ్రహాము వారసుని కనే విషయంలో దేవుడు అతని శరీరము మరియు శారామ్మ శరీరము కూడా సంపూర్ణంగా మృతతుల్యమైపోయేంత వరకు ఎదురు చూసినాడు. ఆ కొంచెం బలము కూడా ఉడిగిపోయేంత వరకు దేవుడు ఎదురు చూసినాడు. దాని తర్వాతనే తన యందు ఉన్న విశ్వాసము చేత వారిని బలపరిచినాడు. అప్పుడు వాళ్ళు వాగ్దానానికి వారసుడైన ఇస్సాకును విశ్వాసము చేత బలము పొందుకొని నూరు సంవత్సరాల వయసులో కన్నారు. దేవుడు కోరుకునేది కూడా ఇది. మరి మనలో ఉండే సహనము, మనలో ఉండే ఆవేశము రెండు పనికిరావు దేవుని పనికి. దేవుడు మనల్ని నియంత్రించాల, అవన్నీ జీరో అయిపోవాలి. మన శక్తి సామర్థ్యాలు, మన జ్ఞానము, మన బలము, మన ధైర్యము ఏమి పనికిరావు.
మనము దేవుని చేతనే నియంత్రించబడాలి. దేవుడు ఏం చెప్తే అది చెయ్యాలి, ఏం చెయ్యొద్దు అంటే అది చెయ్యకూడదు. అదే దేవుని యందు మనల్ని మనము లోపరుచుకోవడం. ఆ పనికి దేవుడు పిలిచినాడు ప్రవక్తను. దేవుడు చెప్పిన విధముగా దేవుని హస్తము అతన్ని నియంత్రించినట్లు ఏడు దినములు ఏమి మాటలాడకయు ఏమి కదలకయు ఎవరి మధ్య పని చేయాలనో వారి మధ్యలో కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ ఏడు దినములు జరిగిన తర్వాత యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. నరపుత్రుడా, ఇశ్రాయేలీయులకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను. కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక చేయుము. Son of man, I have made thee a watchman unto the house of Israel. Therefore hear the word at my mouth and give them warning from me. మరి దేవుడు ఏడు దినములు గడిచిన తర్వాత అతన్ని పిలిపించి అతనితో మాట్లాడుతూ, నువ్వు నా మాట విని నేనేం చెప్తున్నానో అదే వారికి తెలియజేయుటకు నేను నిన్ను కావలివానిగా నియమించి ఉన్నాను. హల్లెలూయా. నేను నిన్ను వారిని రక్షించుటకు నియమించి ఉన్నాను. ఆవేశము చేత నువ్వు వారి మధ్యలోకి వెళ్తే ఏమైతుంది? ఉదాహరణకు మోషేను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి వారిని నియంత్రించుటకు, ఇశ్రాయేలీయులను దేవుడు నియంత్రించుటకు పది ఆజ్ఞలను ఇచ్చినాడు. చట్టాన్ని రెండు పలకల మీద రాసి దేవుడు తన స్వహస్తముల చేత రాసి మోషేకు ఇచ్చి పంపించినాడు. మోషే కిందికి దిగి వచ్చినప్పుడు అవునా, అప్పటికే అతను ఆవేశంలో ఉన్నాడు. దేవుని ప్రజలు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినారు, ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు అన్న సంగతి తెలుసుకుని ఆవేశంతో దిగి వచ్చి ఆ రాతి పలకలను, దేవుని హస్తముల చేత రాయబడిన రాతి పలకలను పగలగొట్టేసి మూడు వేల మందిని చంపించినాడు. సో మరొక మరొకసారి అది పునరువృతం కాకూడదు, ఇంకోసారి జరగకూడదు, అది పునరావృతం కాకూడదు. అందుకని దేవుడు ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త యొక్క ఆవేశాన్ని అణుస్తున్నాడు. ఏడు దినములు అతన్ని సైలెంట్ చేసినాడు, కూర్చోబెట్టుకున్నాడు. దేవుని కృపను బట్టి మరి దేవుని పిల్లలుగా మనం కూడా చేయాల్సిన పని ఇదే. ఆవేశంలో ఉన్న వారిని, రౌద్రాగ్ని చేత రగిలిపోతున్న వారిని, వ్యాకులం చేత ఉన్న వారిని మనం సమాధానపరచాలా. ఒకవేళ మనమే ఆ స్థితిలో ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో సమాధాన పడాలి. ఇక్కడ సమాధాన పరిచిన తర్వాత దేవుడు ఆయన చేయాల్సిన పనిని ఆయనకు అప్పగిస్తున్నాడు. నువ్వు కావలి వానివి, నువ్వు వాళ్ళను రక్షించాల్సిన వానివి, నువ్వు వారిని భక్షించేవానివి కాదు. నువ్వు వాళ్ళను కాపాడాల్సిన వానివి, వారిని చంపడానికి కాదు. వారి ఎడల నీ ప్రవర్తన నీ నా నియంత్రణలో ఉండాలి. నేను ఏమి చెప్తానో, ఆ నోటి ద్వారా ఏ పలుకు బయటికి వస్తుందో అది నువ్వు విని వారికి అదే మాటను తెలియజేయాలి. దాని కొరకు నేను నిన్ను నియమించుకున్నాను. అవునా? నీకేమనిపిస్తుంది, వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారు, అవునా, ఏం చెప్పాలా ఏం చెప్పకూడదు నువ్వు నిర్ణయించకూడదు, దేవుడు నిర్ణయిస్తాడు. He will control you. నువ్వు చేయాల్సిన పని దేవుడు ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఆయన మాట వినాలా, ఆయన నోటి ద్వారా వచ్చే పలుకు కొరకు నువ్వు కనిపెట్టుకోవాలా, ఆయన పలికిన మాటలే నువ్వు వెళ్ళి వారి దగ్గర పలకాలి. దానికి ఏమీ జోడించొద్దు, దానికి ఏమీ తీసివేయద్దు, నీ యొక్క ఆలోచన కలపొద్దు. అవునా? మనుషులకు వారి యొక్క ఉద్దేశాలను, వారి యొక్క సంతోషాన్ని, వారి తిరస్కారాన్ని దేన్ని కూడా కలపొద్దు. ఇది చెప్తే బాగుండదేమో, వాళ్ళు బాధపడతారేమో అన్న ఉద్దేశంతో దేవుని పలుకులో నుండి ఏ మాటను తీసివేయొద్దు. దేవుడి పలుకు జాగ్రత్తగా విను. ఏం పలకాలనో ఆయన నీకు తెలియజేస్తాడు, అదే నువ్వు వెళ్ళి పలకాలి. ఇటువంటి పరిచర్యకే దేవుడు తన సేవకులను పిలుస్తాడు. అందుకే దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, కల్పనా కథల వైపు మళ్ళా వద్దండి కదా, మనుషులను సంతోషపెట్టు వారిగా ఉండొద్దు. దేవుని వాక్యము ఏమి సెలవిస్తే అది ప్రకటించాల. దాని కొరకే ఇతన్ని నియంత్రించింది దేవుడు. ఆ రౌద్రాగ్నిని, ఆ వ్యాకులమును సంపూర్ణముగా తీసేసినాడు. దేవుడు సెలవిచ్చినాడు కదా, నీ నుదురును వజ్రము వలె కఠినముగా చేస్తానని. ఆ స్థితిలోకి దేవుడు ఇతన్ని తీసుకొని వస్తున్నాడు. కేవలం నేనేం చెప్తే నువ్వు అదే చెయ్యాలి యెహెజ్కేలు అని దేవుడు అతన్ని కంట్రోల్ చేసి, అతన్ని సైలెంట్ చేసి, అతను చేయాల్సిన పనిని అతనికి అప్పగిస్తున్నాడు. దేవుని కృపను బట్టి మరి మనమందరము కూడా ఈ దేవుని బలమైన హస్తము చేత మనం నడిపించబడాలి. దేవుని దర్శనము చూడ్డానికి అతని మీదకి హస్తము దిగి వచ్చింది. అతన్ని నియంత్రించడానికి, అతన్ని మౌనము వహించేవానిగా చేయడానికి కూడా దేవుని హస్తము అతని మీదకి దిగి వచ్చింది. We should always pray. మనము ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి, దేవా నీ హస్తము నన్ను కంట్రోల్ చేయాలి. ఒక కార్ స్టీరింగ్ను మన చేతులు, ఒక డ్రైవర్ చేతులు ఎట్లా కంట్రోల్ చేస్తాయో మనల్ని కూడా దేవుడే నియంత్రించాలి. ప్రతి విషయంలో, ప్రతి మాటలో, ప్రతి పనిలో, ప్రతి స్థలములో, ప్రతి సమయంలో.
దేవుని కృపను బట్టి అటువంటి నియంత్రణలోకి వచ్చి దేవుడు చెప్పిన పని మాత్రమే మనం చేయునట్లు, సేవకులు చేయునట్లు, విశ్వాసులు వినునట్లు దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని కృపను బట్టి ఆయన మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి అయిన దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసు క్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వాసముతో ఏక మనసుతో స్వీకరిస్తున్నాం. రొట్టెను విరిచి మా ప్రభు పొందినటువంటి గాయములను జ్ఞాపకం చేసుకొనుచున్నాం తండ్రి. మా ప్రభు చిందించినటువంటి రక్తమును మేము విశ్వసిస్తున్నాం మా తండ్రి. తండ్రి, మా ప్రభు శరీరమును నిజమైన ఆహారముగా మేము తిని, ఆయన రక్తమును నిజమైన పానముగా తాగి ప్రభు అయిన యేసు క్రీస్తునందు ఏకముగా నిలిచి సహాయము చేయండి. నీ పలుకు మేము విని, నీ స్వరము మేము విని, అయినా కేవలం మానవులకే నీ కంఠస్వరము వినిపిస్తున్నావు. మా పరిచర్యను, మా విశ్వాసమును నాయన క్రమబద్ధరి క్రమబద్ధ క్షమించండి, కంట్రోల్ చేసుకోవడానికి సహాయం చేయండి, కరెక్ట్ చేయండి తండ్రి. అవును ప్రభువా, నీ కృపలో నీ ప్రేమలో మాకు సహాయం చేయండి నాయనా. మనుషుల యొక్క ఆలోచనలను, ఉద్దేశాలను నీ వాక్యమునకు జోడించి ఉన్నారు. వాటిని తొలగించి కేవలము నీ వాక్యమునే మేము వినున్నట్లు మాకు సహాయం చేయండి నాయన. మనుషుల కొరకు నీ వాక్యములో విలువైన విషయాలను తీసేసినారు తండ్రి. నాయనా, ఏవి జోడించక ఏవి తీసివేయక నీవు పలికిన మాటలను మేము వినేందుకు నువ్వు మాకిచ్చిన కృపను, ప్రతి వచనమును మేము చదువుకుంటూ ముందుకు వెళ్ళే ధన్యతను బట్టి, ప్రతి దినము నీ రక్త మాంసముల భోజనమును బట్టి, ఆరాధనను బట్టి, నీ ఆత్మ ప్రత్యక్షతను బట్టి, నీ హస్తమును బట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున నీకు కృతజ్ఞతబడులాగును మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ క్రీస్తు రాకడ వరకు క్రీస్తులో మనం నిలిచి ఉండలాగున దేవుడు మనల్ని నియంత్రించి ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise the Lord.